చంద్రబాబు నాయుడు గారు ఈ పేరు వినిపించగానే దానికి సబ్సిక్వెంట్గా ఎక్కువగా వినిపించే స్టేట్మెంట్ ఏంటి? మీడియా మేనేజ్మెంట్లో తోపు అని. అసలు మీడియా ద్వారానే చంద్రబాబు నాయుడు గారు ఈ స్థాయికి వచ్చారు అని చెప్పి కామెంట్ చేసే వాళ్ళ సంఖ్య కూడా తక్కువేం కాదు. ఎలాంటి విషయాన్నైనా, ప్రజా వ్యతిరేక విషయాన్నైనా, ఆర్థికంగా సామాజికంగా వాళ్ళ కొంచెం అనుకూలమైనటువంటి విషయాన్నైనా, అవి ప్రజా వ్యతిరేకత ఉన్నా పర్వాలే, వాటన్నింటినీ కూడా లోక కళ్యాణం కోసమేనని మీడియాతో మీడియాను బాగా మేనేజ్ చేసి జనాల్లోకి ఎక్కించే ప్రయత్నం చేయడంలో చంద్రబాబు నాయుడు గారి తర్వాతే ఎవరైనా అని చెప్పి ఎవరైనా అంగీకరించాల్సిన విషయం. చివరికి ప్రభుత్వ వైఫల్యం వల్ల విజయవాడ మునిగిపోయే పరిస్థితి వస్తే నాలుగు లక్షల మంది నిరాశ్రయులై అభాగ్యులుగా మిగిలి ప్రాణ నష్టం జరిగి, ఆస్తి నష్టం జరిగి, ఒంటి మీద ఉన్న గుడ్డలతోటి మాత్రమే నిలబడే పరిస్థితి వచ్చినా కూడా ఇందులో కూడా ప్రభుత్వ వైఫల్యం లేదు అని, ఇందులో కూడా చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా పనిచేస్తున్నారు అని తెలుగులో ఉన్నటువంటి తన సొంత కరపత్రికలు, టీవీ ఛానళ్ళతోనే కాదు జాతీయ మీడియాను కూడా భారీ స్థాయిలో మేనేజ్ చేసి ప్రభుత్వ వైఫల్యాన్ని కంప్లీట్గా కప్పిపుచ్చుతూ చంద్రబాబు నాయుడు గారు జేసీబీలో తిరగడాలు, చంద్రబాబు నాయుడు గారు బోట్లలో తిరగడాలు, చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టడాలు, ఇదే హైలైట్ చేసుకుంటూ వచ్చే విధంగా జాతీయ మీడియాను కూడా మేనేజ్ చేశారు. బట్ దీనివల్ల రాష్ట్రానికి ప్లస్ ఇక్కడ వరద బాధితులకు అన్యాయమే జరిగింది. ఎందుకు అన్నది చెప్తాను. సో ఈ స్థాయిలో మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. బట్ వాళ్ళు మీడియాను ఏ స్థాయిలో మేనేజ్ చేసుకున్నా, రాష్ట్ర మీడియా నుంచి జాతీయ మీడియా వరకు ఏ స్థాయిలో మేనేజ్ చేసుకున్నా, ఒకటి రెండు ఫ్రంట్ లైన్ మీడియా ఆంధ్రప్రదేశ్లో అండ్ సోషల్ మీడియా ఎక్కడికక్కడ ప్రభుత్వ తప్పులను, ఎక్కడికక్కడ ఆ బాధితుల ఆర్తనాదాలను ప్రపంచానికి తెలియజెప్పడంలో తిరుగులేని తిరుగులేని పై చేయి సాధించింది. సోషల్ మీడియా పనితీరు ముందు జాతి మీడియా లేదు, జాతీయ మీడియా లేదు, లోకల్ మీడియా లేదు, ఎవరూ లేరు. ఎవ్ అందరూ కూడా దిగదుడిపి అయిపోయారు. చివరికి చంద్రబాబు నాయుడు గారి కరపత్రికలు కూడా కాస్తో కూస్తో ఈ బాధితుల బాధలను బ్యానర్ హెడ్డింగ్లుగా తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది, బ్యానర్ హెడ్డింగ్లుగా రాసే పరిస్థితి వచ్చింది. అంటే ముమ్మాటికి ఒక ఒకటి రెండు ఫ్రంట్ లైన్ మీడియాతో పాటు ప్రధానంగా సోషల్ మీడియా కూడా కీలక భూమిక పోషించింది.
చంద్రబాబు నాయుడు గారు ఏ స్థాయిలో మేనేజ్మెంట్ చేసి పడవ ఎక్కిండ్రు, జేసీబీ ఎక్కిండ్రు వల్ల ఛానల్ డప్పు కొట్టినా ఇమ్మీడియట్గా సోషల్ మీడియా చాకిరేవుకేసింది. బోట్ ఎక్కారా, రైలు ఎక్కారా, లారీ ఎక్కారా అన్నది కాదు పాయింట్ ఇక్కడ. అసలు ఈ పరిస్థితి రాకుండా ఎందుకు నియంత్రణ తీసుకోలేదు, ఎందుకు రక్షణాత్మకమైన చర్యలు చేపట్టలేదు, ఎందుకు వాతావరణ శాఖ నుంచి భారీ హెచ్చరికలు వస్తే సమీక్ష చేయలేదు, ఎందుకు అర్ధరాత్రి ఆ బుడమేరుకు సంబంధించినటువంటి ఆ వెలమనేర అక్కడ వెలగలేరు అక్కడ గేట్లు ఎందుకు ఓపెన్ చేసేసారు, ఎందుకు ఇంటిమేషన్ ఇవ్వలేదు అనే దగ్గర నుంచి మొదలు పెడితే ఈ బాధితులకు కనీసం నిత్యావసరాలైనా సరఫరా చేసే డెలివరీ మెకానిజాన్ని కూడా ఎందుకు ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయారు, ఇంత అట్టర్ ఫెయిల్యూర్ ఎందుకు అయ్యారు అని ప్రతి point pin to pin pin to pin social media చాకిరేవు కేసేసరికి చంద్రబాబు నాయుడు గారు కూడా తీవ్రమైనటువంటి అసహనం, ఫ్రస్ట్రేషన్ వచ్చేసి చివరికి ఎవరైతే వద్దు అని పక్కన పెట్టారో అదే వాలంటీర్లను తెచ్చి ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏవైతే వద్దు అని ఇంటింటికి రేషన్ పంపిణీ చేసే వాహనాలు ఉన్నాయో వాటినే తెచ్చి సరఫరా చేసుకోవాల్సి వచ్చింది. చివరికి ఎంత డప్పేసుకున్నా ఆ వ్యతిరేకత ఫెయిల్యూర్ కనిపిస్తుంది కాబట్టి దాన్ని చివరికి కొందరు అధికారుల మీద నెట్టేసి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ చేసి ఆ పరిస్థితి తీసుకొని వచ్చేసారు. చివరికి అవన్నీ చేసుకోవాల్సి వచ్చింది. అంటే ఎంత మీడియా మేనేజ్మెంట్తో కవర్ చేద్దామనుకున్న ప్రభుత్వ వైఫల్యాలను ప్రభుత్వ వైఫల్యాలను చాకిరేవకేసింది సోషల్ మీడియా. చంద్రబాబు నాయుడు గారి వల్ల కాలేదు దాచిపెట్టాడు. ఏం దాచిపెడతారండి? నొప్పులు వచ్చినటువంటి గర్భవతి ఇక్కడ వరకు నీళ్ళల్లో ఇట్లా ఇక్కడ గర్భం మీద చేయి పెట్టుకొని నొప్పులతో ఈదుకుంటూ పోవడాన్ని దాచిపెట్టగలుగుతారా? తోపుడు బండి మీద మృతదేహాలు తీసుకెళ్లడాన్ని దాచిపెట్టగలుగుతారా? ఒడ్డున ఇట్లా బోర్ల బండి కొట్టుకొచ్చినటువంటి మృతదేహాలను దాచిపెట్టగలుగుతారా? ఒకానొక స్టేజ్లో ఫోన్లకు అక్కడ నుంచి సిగ్నల్స్ కూడా లేకుండా టవర్ సిగ్నల్స్ కూడా ఆపేసింది సర్కార్ అని కూడా విమర్శలు వచ్చాయి. సో ఇందులో ఎంతవరకు నిజం ఉందో నా దగ్గర అయితే సమాచారం లేదు, కానీ ఇటువంటి వార్తలు కూడా వచ్చాయి. సో మరి చంద్రబాబు నాయుడు గారు దీన్ని కవర్ చేసుకునే శత విధాలా ప్రయత్నం చేశారు. ఆరేడు సార్లు క్షేత్రస్థాయిలో పర్యటించారు మూడు రోజుల వ్యవధిలో. సో that తను జేసీబీ ఎక్కింది, తను పడవెక్కింది, తను బోట్ ఎక్కింది, తను అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టింది, తాను రైలు పక్కన నిలబడింది, ఇవన్నీ అయినా తనకు సానుభూతి తెస్తాయేమో, ఇవన్నీ అయినా ఈయన బ్రహ్మాండంగా పనిచేస్తున్నారని వైఫల్య వైఫల్యాలను పక్కకు పెట్టేయచ్చు అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేశారు. ఏవి వర్కౌట్ అవ్వలేదు. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో చంద్రబాబు సర్కార్ వైఫల్యాన్ని సోషల్ మీడియా బండకేసి ఉతికి ఆరేసింది.
లోకల్ మీడియాను, జాతీయ మీడియాను ఎంత మేనేజ్ చేసుకున్నా చంద్రబాబు నాయుడు గారి వల్ల కాలేదు. అండ్ జాతీయ మీడియాను మేనేజ్ చేసుకోవడం వల్ల నష్టం జరుగుతుంది అని చెప్పాను. ఎలా? ఇవన్నీ కనుక వరద బాధితులు ఏ విధంగా నష్టపోయారని ఇంగ్లీష్ మీడియాలు, జాతీయ మీడియాలు కనుక రాసుకుంటూ వస్తే కేంద్రం దృష్టికి కూడా వెళ్తాయి. కాబట్టి కాసింత ఏమైనా కనుక సానుకూల దృక్పథంతో ఆంధ్రప్రదేశ్కి ఈ వరద బాధితులకు సహాయం చేస్తే కేంద్రం, దానివల్ల వీళ్ళకి కాసింత రవ్వంతైన న్యాయం జరుగుతుందేమో. అలా లేకుండా ఈ ఈ వరద నష్టాన్ని, ముంపును వీలైనంత వరకు తక్కువ కవరేజ్ ఉండేలా చూసుకొని రాజకీయంగా తనకు మరకలు అంటుకోకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్యాయం జరిగే విధంగా మేనేజ్ చేయడం మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ కాదు. అది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. సో వెరసి ఓవరాల్గా వరద బాధితులకు అసలు వరద రాని దగ్గర రాకుండా చేయడం దగ్గర నుంచి, ముంపు రాకుండా చేయడం దగ్గర నుంచి, గేట్లు చెప్పి ఎత్తాల్సిన దగ్గర నుంచి, గేట్లు ఎత్తేలోపు రక్షణాత్మక చర్యలు తీసుకోవాల్సిన దగ్గర నుంచి, రిలీఫ్ కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన దగ్గర నుంచి, నిత్యావసర సరుకులు అందించడంలో ఫెయిల్ అయిన దగ్గర నుండి ఏ ఒక్క వైఫల్యాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఈ మీడియా మేనేజ్మెంట్ ద్వారా వాళ్ళు కవర్ చేసుకోలేకపోయారు. ఈ మీడియా మేనేజ్మెంట్ ద్వారా వాళ్ళు దాచిపెట్టుకోలేకపోయారు. అంటే మాటికి దానికి కారణం మాత్రం సోషల్ మీడియా. రాజకీయాలకు అతీతంగానే చాలా చోట్ల ఈ సోషల్ మీడియా, సరే వాళ్లకు అంటే కంప్లీట్గా బానిసత్వం చేసే వాళ్ళ గురించి నేను చెప్తలేను, మామూలుగా మెజారిటీ సోషల్ మీడియా ఉతికి ఆరేసింది. అదే సమయంలో అక్కడ బాధితులుగా ఉన్న వాళ్ళు టీడీపీ అయినా, జనసేన అయినా, ఎక్స్ అయినా, వై అయినా ఈ ప్రభుత్వ వైఫల్యాన్ని గొంతు చించుకొని మరీ చూపించారు, వినిపించారు. సో ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ని అయితే డెఫినెట్లీ వరద నీటిలో కలిపేసాయి. మీడియా మేనేజ్ చేసి ఏదో విధంగా దీని నుంచి బయటపడదామని చెప్పి చూసిన ఆ తెలివితేటలను కూడా ఈ బురదలో ముంచేసింది బురద.